అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలారా, దేవ ఆది దేవుడు మన విషయంలో కోరుకునేది పరిశుద్ధత, క్రమమైన స్థితి. క్రమం ఎక్కడి నుండి వస్తుంది అంటే పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలన్నీ మనము పాటించినప్పుడు మన యొక్క జీవితంలో, ఆత్మీయ జీవితంలో క్రమం వస్తుంది. మరి అలాగుండి ఆయన ఆజ్ఞలను పాటించకుండా, ఆయన చెప్పినది చేయకుండా ఉంటే మన జీవితంలో మనం అక్రమముతో కొనసాగేటువంటి వారముగా ఉంటాం. అక్రమము విషయంలో దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు. కీడును విత్తుతూ ఉంటే, అక్రమమును విత్తుతూ ఉంటే దానినే కోస్తారు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఎవరి విషయంలోనైనా, దేని విషయంలోనైనా, మానవుల విషయంలో చెల్లుబాటు అయిపోవచ్చేమో, ఇప్పుడు కవర్ అయిపోవచ్చేమో, కానీ అక్రమమును విత్తితే దానినే కొయ్యవలసి వస్తుంది అని దేవుని యొక్క వాక్యమును బట్టి మరి దేవాది దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. కనుక ఆయన యందు భయభక్తులతో క్రమమైన రీతిలో మనం ఉండవలసిన వారమై ఉన్నాం. అలాగనే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, నేను మిమ్మును ఎన్నడూను ఎరగను, అక్రమము చేయవారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను. అక్రమము చేసే వారితో ప్రభు అంటూ ఉన్నారు, నేను మిమ్మల్ని ఎన్నడూ కూడా ఎరగను, నా యొద్ద నుండి పొండి అని నేను చెప్పుదును అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక ఆయనతో ఉండాలి అంటే, ఆయనతో సహవాసం చేయాలంటే, పరలోక రాజ్యం చేరుకోవాలి అంటే, ఆయన సింహాసనం మీద జయించిన వారంగా కూర్చోవాలంటే మనము క్రమమును పాటించాలి, వాక్యమును పాటించాలి, కానీ అక్రమము చేయకూడదు. అలాగనే మూడో మాట మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనము, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. దేవుని పిల్లలారా, మొదటి ప్రేమ ప్రభు మీద ఉందా? సహోదర ప్రేమ ఉందా? ఒకరంటే ఒకరికి ప్రేమ గౌరవాలు ఉన్నాయా? అక్రమం విస్తరించింది, స్వార్థం విస్తరించింది గనుక అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారిపోయింది. ఇది రాకడ గురుతై ఉన్నది గనుక దేవుని యొక్క సన్నిధిలో దేవుని పాదములు పట్టుకుని మరి మొదటి ప్రేమను కాపాడుకుంటూ ప్రభువును సంపూర్ణముగా ప్రేమించుచు, మరి నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించమన్న ప్రభు యొక్క ఆజ్ఞను పాటించుచు ఆయన చెప్పినది చేస్తూ వధువు సంఘముగా మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. మూడు మాటలు మనం ధ్యానం చేసుకుందాం, చేసుకుని ఉన్నాము. మొదటిది, అక్రమమును దున్ విత్తేటువంటి వారు దానిని కోయుదురు. అలాగనే మరి రెండవ మాట, మరి అక్రమము చేయవారులరా నా యొద్ద నుండి పొండి. మూడవది, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. కాబట్టి క్రమమైన రీతిలో ఆయన యందు భయభక్తులతో సాగిపోయే ధన్యత ప్రభు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. దివ్య దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.